Hi friends, welcome back to my channel. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మా స్వీట్ అమ్మ బర్త్డే ఉంది రేపు అయితే, అందుకోసమని 2 డేస్ నుంచి ఫుల్ బిజీ బిజీగా ఉండే మేమైతే షాపింగ్కి తిరిగే వరకు చాలా, అందుకోసమని నేను వీడియోస్ కూడా చేయలేదు. ఇప్పుడైతే మెహందీ వేస్తున్నాను అనమాట. చూడండి నా మెహందీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
రేపే నా birthday.
మళ్ళీ ఇది మొత్తం తూర్పేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎంత బాగా.
5 minutes.
ఇది ఇన్స్టెంట్ మెహందీ కాబట్టి మంచిగా రెడ్గా అయిపోతుంది.
First of all
cutie చూపి, క్యూటీ మెహందీ చూపి. మెహందీ అయితే ఇప్పుడే పెట్టింది, తూర్పేసుకుంది కూడా ఎంత బాగా అయింది. అయితే వెళ్ళినాము మా స్వీటీకి షాపింగ్ చేయాలంటే మామూలుగా ఉండదు అనమాట. మా క్యూటీ డ్రెస్ అయితే చాలా తొందరగా దొరికింది. మళ్ళీ ఏమేమి డ్రెస్ తీసుకున్నారో నేను బర్త్డే వీడియోలో చూపిస్తాను అనమాట. చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. Hello friends, good morning, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా స్వీటీ బర్త్డే కాబట్టి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అందరు మా స్వీటీని బ్లెస్ చేయండి.
Hanuman టెంపుల్కి.
హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము మేము. వచ్చేసి తాడ్బండ్కి వెళ్తున్నాము. మార్నింగే లేచేసి ఇంట్లో పని అయిపోయింది, పూజ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ మిగతా పనులన్నీ అయితే స్టార్ట్ చేయాలి. చెప్పండి మా స్వీటీకి happy birthday Sweety.
Thank you మా, thank you cutie.
మళ్ళీ మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో తీస్తాను. Okay, bye. చూసారా, మా క్యూటీ అయితే మెహందీ వేసుకోలేదన్నమాట. ఓన్లీ రౌండ్స్ పెట్టుకుంది.
ఒకసారి
ఈ రౌండ్స్ కూడా బ్యాక్ సైడ్ పెట్టొద్దు అంటది అనమాట. ఎవ్రీ టైం అట్లనే చేస్తుంది. ఇటు ఫ్రంట్ సైడ్ మాత్రం పెట్టించుకుంటుంది, బ్యాక్ పెట్టుకోదు. మా స్వీటీది అయితే మెహందీ ఇలా ఉంది. ఇంకా వెయ్యాలి అంటే క్లియర్గా కనిపించట్లేదు, చూపిస్తాను. మా స్వీటీ మెహందీ అయితే ఇలా ఉంది, బాగుందా?
ఎస్,
ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే వేసుకోవచ్చు. ఇన్స్టంట్ మెహందీ కాబట్టి
5 మినిట్స్లో అయిపోతుంది. 5 మినిట్స్ సార్, సెకండ్స్లలో అయిపోతుంది.
అయిపోతుంది కాబట్టి
ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్ అయితే నిన్న నైటే పెట్టేసుకొని 5 ఒక 2 సెకండ్స్లలో అట్లా తీసేసింది.
అయితే తాడ్బండ్ టెంపుల్ అనమాట. మాదైతే దర్శనం అయిపోయింది, కూర్చున్నాం మేమందరము. Sweetie cutie. మేమైతే ఇంటికి వచ్చాము. టిఫిన్ అయితే మార్నింగ్ చేయలేదు కదా, గుడికి నార్మల్గా వెళ్ళిపోయామన్నమాట. వచ్చేటప్పుడు అయితే టిఫిన్ తీసుకొని వచ్చాము. ఏం టిఫిన్ అంటే మా ఫేవరెట్ చూపి ఏ బోండాలు అయితే తెచ్చుకున్నాం అనమాట.
బోండా
2 డేస్ నుంచి మాకైతే బయట ఫుడ్ అవుతుంది. నిన్న నైట్ కూడా షాపింగ్కి వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చుకున్నాము. అంటే లేట్ అయిపోతుంది కదా, అందుకే వంట అయితే చేస్తలేను, బయట నుంచి తెచ్చుకొని తింటున్నాము.
చాలా ఆయిల్.
ఇప్పుడైతే టిఫిన్కి అయితే బోండా తెచ్చుకొని తింటున్నాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మాదైతే టిఫిన్ అయిపోయింది అనమాట. లంచ్ అయితే మనం ప్రిపేర్ చేయాలి. తర్వాత ఇంకా కొంచెం పని అయితే ఉంది, డెకరేషన్, అలాగే కొంచెం ఇంట్లో పని కూడా ఉంది. నేనైతే బర్త్డే వ్లాగ్ పెడతాను, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూడండి. Okay, bye.